పెందుర్తిలో కూటమి విజయంతోనే అభివృద్ధి సాధ్యం. ఎన్నికల ప్రచారంలో జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు. పెందుర్తి నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. పెందుర్తి జంక్షన్లోని అయ్యప్ప స్వామి ఆలయంలో అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి రోడ్ షో చేశారు. ఈ రోడ్ షోకు అనూహ్య స్పందన లభించింది. గత 5 ఏళ్లలో పెందుర్తి నియోజకవర్గాన్ని అతలాకుతలం చేశారని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే అభివృద్ధికి బాటలు వేస్తామంటున్న జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుతో మా bureau chief Chittibabu face to face.
Pendurthi Janasena అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గారు పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. రమేష్ గారు మనతో ఉన్నారు, వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. ఇటు సార్, ఎట్లా జరుగుతుంది ప్రచారం?
చాలా బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఈ 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత అంతా ప్రజల కళ్ళల్లోనూ వాళ్ళ మాటల్లోనూ కనపడతా ఉంది. ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేసిన పాపాన పోలేదు. సంక్షేమం అని చెప్పి కూడా పథకాలు ఏవో ఇస్తున్నాను అని చెప్పి చెప్తా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నాను అని చెప్పడం తప్ప ఆయన పెంచిన రేట్ల కోసం మాత్రం మాట్లాడట్లా. 10 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు, 10 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, ఇంటి పన్నులు పెంచాడు, అన్ని రకాల నిత్యావసర వస్తువుల మీద రేట్లు పెరిగాయి. మద్యపాన సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి నీరు దొరకని ఊరన్నా ఉందేం కానీ మద్యం దొరకని ఊరు లేకుండా చేశాడు. అది కూడా ఇదివరకు క్వార్టర్ బాటిల్ 80 ఎంతో నాణ్యమైన మందు తాగేవాళ్ళట. ఇప్పుడైతే చీఫ్ లిక్కర్ పెట్టి ఆడవాళ్ళ పుస్తులు తాళ్ళు తెంచే కార్యక్రమం కూడా చేశాడు. ఇవన్నీ కూడా ప్రజలు 5 సంవత్సరాల్లో గమనించారు. ఈ కూటమిని ఆశీర్వదించాలి. డెవలప్మెంటు తెలుగుదేశం, జనసేన, బీజేపీతోనే అవుద్ది. బిడ్డల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుండాలంటే ఈ ఎన్డీఏ కూటమికి అధికారం ఇవ్వాలని ప్రజలు ఫిక్స్ అయిపోయారు. బ్రహ్మరథం పడతా ఉన్నారు.
పెందుర్తిలో ఇక్కడ 5 ఏళ్లలో గతంలో అధిప్రాయం చేసినటువంటి డెవలప్మెంట్ ఎట్లా ఉంది? ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది?
డెవలప్మెంట్ అసలు ఉంటే కదా స్పందన ఉండటానికి. ఆయన సొంతూరు వెళ్ళాను, నడుము పట్టేసే గోతులు, రాంపురంలో కూడా రోడ్డు వేసుకోలేని ఒక పరిస్థితి చూసా. రాంపురంలోనే మెజార్టీ వస్తుంది, నేను మీ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నాను. రాంపురంలోనే నాకు మంచి మెజార్టీ వస్తుంది. అభివృద్ధి చేయలేని వాళ్ళని ప్రజలు ఆదరించరు. వీళ్ళందరూ వన్ టైమర్స్, ఒకసారి ఎమ్మెల్యే అవుతారు. లక్కు కొద్దీ బేవులో గెలిచే మనుషులు వీళ్ళంతా. ప్రజలను మన్ననలు పొంది గెలిచే వ్యక్తులైతే వీళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి వన్ టైమరే, అదీప్ రాజు వన్ టైమరే.
అంటే గతంలో మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు, ఈ ప్రాంతం మీద మంచి మీకు పట్టు ఉంది. ఇప్పుడు దీన్ని ఎట్లా డెవలప్ చేయబోతున్నారు?
చాలా సమస్యలు క్రానిక్ చేసి వదిలేశారండి. ఇక్కడ పంచగ్రామాల సమస్య, సింహాచలం దేవస్థానం భూమి పంచగ్రామాల సమస్య ఒకటి అధికారంలో రాగానే పరిష్కరించాలి. అలాగే పొల్యూషన్ బారిన పడిన తాడి లాంటి గ్రామాలను తరలించాలి. ఇక్కడ సబ్బవరం కానీ పెందుర్తి కానీ ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలి. స్థానికులకి ఉద్యోగ అవకాశాలు అన్న నినాదంతో మేము ముందుకెళ్తాం. ఎస్సీజెడ్లు అవ్వచ్చు, ఫార్మా అవ్వచ్చు, ఎక్కడైనా కూడా స్థానికులకి భూములు ఇచ్చిన స్థానికులకే 70% వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలన్న మా డిమాండ్. అలాగే పొల్యూషన్ బారిన పడుతున్న పరవాడ మండలం కానీ ఎన్టీపీసీ పొల్యూషన్, హిందూజా పొల్యూషన్ బారిన పడుతున్న అన్ని గ్రామాలను కూడా రక్షించుకోవటం, ఇవన్నీ కూడా మా ముందున్న సవాళ్ళు. అవన్నీ కూడా రాజకీయ నాయకుడికి చిత్తశుద్ధి ఉంటే జరగంది ఏమీ ఉండదు. చిత్తశుద్ధితో ముందుకెళ్తాం. ఈ టిడ్కో ఇల్లు కానీ గతంలో ఇచ్చినవన్నీ కూడా లబ్ధిదారులు వీళ్ళు క్యాన్సిల్ చేశారు. అవన్నీ కూడా పాత లిస్టులన్నీ బయటికి తీస్తాం, వాళ్ళనే లబ్ధిదారులుగా గుర్తిస్తాం. ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఇల్లు ఇస్తాం. వీళ్ళు ఇక్కడ వాళ్ళకేమో మధురవాడ, మధురవాడ వాళ్ళకేమో పరవాడ ఇలా ఇచ్చి క్లమ్జీ చేశారు. ఇల్లు ఇచ్చిన ఆనందం కూడా వాళ్ళకి లేకుండా చేశారు. ఏ ప్రాంతంలో వాళ్ళకి ఆ ప్రాంతంలోనే ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపడతాం. కొండవాళ్ళ ప్రాంతాల్లో ఉన్న ఆక్రమదారులందరినీ హక్కుదారులు చేస్తాం, పట్టాలు ఇప్పిస్తాం. ఎక్కడ ఉడా భూములు పరిష్కరిస్తాం. ఇక్కడ వేపకుంట దగ్గర 140 ఎకరాలు ఉడా భూములు ఇష్యూ ఒకటి ఉంది. అక్కడ అందరూ ఇల్లు కట్టేసుకున్నారు. మార్కెట్ రేటా ఏంటనేది పెట్టి ఏదో విధంగా వాళ్ళకి పరిష్కారం చూపించాలి. ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత.
Thank you sir. అయితే గతంలో ఇక్కడ ఐదేళ్ల అభివృద్ధి నోచుకోకపోగా వెనక్కిపోయిందని, పెందుర్తిని మళ్ళీ అభివృద్ధి చేసేందుకు తాను అధికారంలో చేపట్టిన వెంటనే ఎన్ని చర్యలు చేపడతానని పంచకర్ల రమేష్ బాబు చెబుతున్నారు. కెమెరా పర్సన్ నగేష్తో చిట్టిబాబు SDV Pendurthi నియోజకవర్గం నుంచి.